హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి నేను వంకాయలు హార్వెస్ట్ చేయడానికి వచ్చాను. వంకాయలే కాదండి, మీకు ఇంకా వేరే చెట్లు కూడా చూపిస్తాను. ఇక్కడ గుత్తి వంకాయలండి. ఇప్పుడు వరకు ఇవి కాపుకు రాలేదు, ఇప్పుడు వచ్చాయి కాపుకి. రౌండ్ అంతా పూత పిందండి, రౌండ్గా ఉన్నాయి ఈ వంకాయలు. అయితే నేను బ్లాక్గా వంకాయలను వేస్తే ఇవి వైట్ వచ్చాయి. పర్లేదు, ఇవి కూడా బాగానే ఉంటాయి. అని చూడండి, అంతా పూత పిందండి, మొత్తం పిందెలు. ఇప్పుడు లావు కాయలు అయితే హార్వెస్ట్ అయ్యి వచ్చిన కాయలు అయితే కొంచెమే దొరికేలా ఉన్నాయి. ఇదిగోండి, మూడు మూడు కలిపి గుత్తులుగా ఉన్నాయి. లావి చూసి హార్వెస్ట్కి వచ్చిన వాటిని చూసి కోస్తున్నాను. చెట్లు అయితే బాగా పెరిగాయండి. నేను చిన్న టబ్బుల్లో ఫిఫ్టీ రూపీస్ టబ్బుల్లో వేసినవి కూడా బాగానే పెరిగాయి. అయితే ఇప్పటి వరకు కాపుకు రాలేదు, ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. మొత్తం పూత పిందె. మరి సమ్మర్లో కాస్తాయో లేదో మరి, మొత్తం పూత పిందెలండి. ఇవి టబ్బులు వచ్చి ఫిఫ్టీ రూపీస్ టబ్బులండి. ఇటు ఇదన్నా ఈ చెట్లకి ఫస్ట్లో కోసిన టబ్బులు హండ్రెడ్ రూపీస్ టబ్బులు, కానీ ఇవి మాత్రం ఇగో చూడండి చిన్న టబ్బులే, బాగానే పెరిగాయండి. పూత పిందె కూడా బాగానే వచ్చింది. ఇవన్నీ మరి కాయలు అవుతాయా రాలిపోతాయా? కొన్ని అయితే పుచ్చులు వస్తున్నాయండి. ఇదిగో ఈ బ్లా దీనికి బ్లాక్ చెట్టు కానీ బ్లాక్ కాయల చెట్టే కానీ పుచ్చిందండి ఇది. పర్లేదు, బాగా వచ్చాయి. ఇప్పుడు మరి ఎంతవరకు కాస్తాయో చూద్దాము. ఇవన్నీ లైన్ లైన్ మొత్తం వంగ చెట్లండి. ఇక్కడికి వచ్చి రేగికాయలు చూడండి, వీటిని చూస్తే చూడకుండా తినకుండా ఉండలేము. రోజు ఇలా పని చేసుకుంటూ గార్డెన్లో ఏదో ఒకటి హార్వెస్ట్లు చేసుకుంటూ వీటిని తినుకుంటూ చేస్తా అన్నమాట. ఇదిగోండి, ఇలా దోరగా ఉండే కాయలు కూడా చాలా బాగున్నాయి, మంచి టేస్ట్ ఉన్నాయండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకోవటం, తినేయటం. చాలా బాగున్నాయండి కాయలు. నాకు ఇవంటే ఇష్టం, అందుకని నేను తెచ్చుకొని, చిన్న కాయలు అంటే ఇష్టం అండి, తెచ్చుకొని వేసుకున్నాను. ఇందులో ఒకట ఇందులో ఆపిల్ బేర్ చెట్లు ఇది మొలిసిందండి. టమాటా చెట్టు అయిపో వచ్చింది కాయలు, అందుకే చిన్న చిన్నగా వాస్తున్నాయి లాస్ట్లో. ఫస్ట్లో పెద్ద కాయలే కాసింది, అయిపోయేసరికల్లా చిన్న కాయలు వస్తున్నాయి అన్నమాట. ఇవి చూడండి, ఇక్కడికి వచ్చే తోటకూర ఎక్కడ చూసినా నేనున్నానంటూ ముందుకు వస్తాయి అన్నమాట. మనం వాటికెళ్ళి చూడనే చూడము, అవి ఎలా మొలుస్తాయో తెలీదు. హార్వెస్ట్కి వచ్చేదాకా కూడా అవి ఎక్కడ ఉన్నాయి అన్న సంగతే మనకు తెలియకుండా వచ్చేస్తూ ఉంటాయి. ఇది స్టార్ ఫ్రూట్ అండి నేను వేసుకుంది. నా అన్నీ ఫోర్ ఫైవ్ మంత్స్ మొక్కలేనండి ఇవి ఫ్రూట్స్ మొక్కలు. వన్ ఇయర్ ఆగితే కానీ నాకు పైకి రావు బాగా. తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. తోట ఎక్కడ చూసినా తోటకూర బాగానే ఉందండి. ఈ సమ్మర్లో అసలు మనకు కరువు ఉండదు. మనం కొనుక్కుంటే ఇంత ఫ్రెష్గా ఎందుకు ఉంటుందండి. చూడండి కాడలు ఎంతంత లావు వచ్చేసాయో. ఇది మలబరీ చెట్టు అండి. మలబరీ చెట్టులో ఈ తోటకూర మొక్కలు మొలిసాయి. పైన అంతా మలబరీ అనమాట. అది బాగా పెరిగింది మలబరీ.
అది మలబరీ అండి. ఆ కాడలు, ఈ కాడలు మలబరీ. పైన చెట్టు పైకి వెళ్ళిపోయింది. చాలా లేత తోటకూర అండి, చాలా బాగుంది, మనకు సరిపోతుంది ఇప్పుడు. ఇక్కడ చూడండి, నేను మరువం మొక్కలు, నేను మరువం చిన్న కుండీలో కొనుక్కొచ్చుకుంటే అది ఎండిపోతుందండి. ఎండిపోతుందని చెప్పి నేను ఆ చివర్లో చివర్లో తుంపి తలలు ఇలా గుచ్చానమాట. చిన్న కుండీలో ఈ పెద్ద కవర్లో గుచ్చాను. చూడండి, చిన్న కుండీలో బాగా పెరిగేసింది. మనం గుచ్చితే కొనుక్కొస్తేనే పెరగలేదు, గుచ్చుకొస్తే నేను గుచ్చేస్తే చూడండి ఎలా పెరిగిందో. మళ్ళీ వీటిని తెంపి తలలు తలలు గుచ్చుదామనుకుంటున్నాను. అలా ఇలా ఏలు పెట్టి గుచ్చేస్తే చాలండి, నాటుకుంది. నేను పాలకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. బత్తాయి చెట్టులో మొలిసిందండి ఈ పాలకూర, చాలా ఫ్రెష్గా ఉంది. అవి తోటకూర చెట్లు ఉన్నాయి, బత్తాయి చెట్టు కింద అండి, పైనుంచి బత్తాయి చెట్టు కింద టబ్బు, అదే టబ్బులో పాలకూర అనమాట, తోటకూర ఉంది. కాయలు చూడండి మా బత్తాకాయలు ఎలా ఉన్నాయో. పది పదిహేను కాయల వరకు ఉన్నాయండి దానికి. ఇదిగోండి ఇక్కడ కిందకు ఉన్నాయి, పాలకూరలో కూడా కలిసిపోయినాయి. ఇది నీడనుంటానా ఆకుకూర ఫ్రెష్గా ఉంటుందండి, వెంట వెంటనే హార్వెస్ట్కి వస్తుంది. టమాటాలు చూడండి ఎంత కలర్లుగా ఉన్నాయో. ఇది జామ చెట్టు కుండి అండి, చిన్న బకెట్లో జామ చెట్టు ఉంది, అందులో ఈ టమాటా చెట్టు మొలిసింది. అదిగోండి, అందులో దోసతీగ, టమాటా చెట్టు. మనకి ఓపికండి చేసుకోవాలి కానండి, ఒకే కుండీలో రెండు మూడు చెట్లు కూడా బాగానే వస్తాయండి. టమాటా చెట్టు చూడండి అంత చిన్న బకెట్లో కూడా, జామ చెట్టు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత గ్రీన్గా ఉన్నాయో ఆకులు కూడా. టమాటాలండి ఇవి, ఇక లాస్ట్లో టమాటాలు హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇంకా అయిపో వస్తుందండి టమాటా క్రాప్ కూడా అయిపో వస్తుంది. చాలా రోజుల నుంచి వస్తున్నాయి కదా మనకి, ఫిబ్రవరి కూడా అయిపోతుంది. ఇవిగోండి ఈరోజు హార్వెస్ట్ ఒక మూడు కేజీలు, రెండు కేజీల పైన మూడు కేజీల వరకు టమాటాలు, ఒక పావు కేజీ వరకు రౌండ్ వంకాయలండి. వంకాయలు ఇంకా టైం ఉంది రావటానికి. తోటకూర అండి, ఇంత మా ఫ్రెష్ తోటకూర మనకి మార్కెట్లో ఎక్కడ దొరుకుతుందండి. నవనవలాడుతూ చూడండి ఎంత బాగుందో, ఎక్కడ చేయడం అనేది ఉండదు ఆకుకి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.